మేమిక్కడే జంప్ చేస్తాం.
ఓ ఒలివియా,
క్షమించు.
పర్వాలేదులే, ఇలారా. ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు ఇదెందుకు పెడతామో తెలుసా నీకు?
లేదు.
ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు యేసు జన్మదినము సెలబ్రేట్ చేసుకోవడానికి పెడతాం. క్రిస్మస్ అంటే నిజంగా దాని గురించే.
ఎందుకు?
ఎందుకంటే ఈ లోకమునకు ఆయన అత్యంత ముఖ్యమైన కానుక కనుక. ఆయన మన రక్షకుడు. ఓ ఒలివియా, ఈ ఏడాది క్రిస్మస్కి దేని కొరకు ఎదురుచూస్తున్నావు?
కానుకలు కాకుండానా?
అవును, అవి కాకుండానే అనుకో.
అది 2 వారాలు స్కూల్ లేదు.
<laughs>
తర్వాత నువ్వు చేసే ఫేమస్ ట్రిపుల్ చాక్లెట్ కుకీస్ ఉంటాయిగా.
నేనవి చేస్తాననుకుంటున్నావా?
అవును.
<laughs> క్రిస్మస్ దేని గురించి అన్నది మనం మర్చిపోకూడదు.
<laughs> నాకు తెలుసమ్మమ్మా, యేసుని గురించి. ఈ ఏడాది అసలు క్రిస్మస్లానే అనిపించడం లేదు అమ్మమ్మ లేకుండా.
తెలుసు. అయితే ఆవిడికి ఎంతో ఇష్టమైన సమయం ఇది. ఆమెకి అత్యంత ఇష్టమైన వాటిల్లో ఒకటి నీతో కలిసి నేటివిటీ సీన్ సెట్ చేయటం.
నాకు కూడా.
గుర్తుందా ఆమె ఎప్పుడు అనేది? ఇది
ఏడాదిలో అత్యంత ముఖ్యమైన సమయం అని, ఎందుకంటే ఎప్పుడూ పొందినంత గొప్ప కానుకగా యేసుని పొందాం.
బహుశా నువ్వనేది గుర్తుంచుకోవాలనుకుంటుంది.
ఓ
అది సరే, ఏంజల్ సంగతేంటి?
చూడు, బేబీ జీసస్ పుట్టుకను గురించి ఏంజెల్ జ్ఞానులకు చెప్తుంది. మనం ఎన్నడూ పొందనంత ఉత్తమమైన కానుక ఆయనే.
ఎందుకలా?
యేసు మన ప్రభు మరియు మన రక్షకుడు. ఆయన వలనే మన పాపాలు క్షమించబడ్డాయి. అందుకే ఆయన పుట్టుకను మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు ఎక్కడున్నా ఏం జరుగుతున్నా సరే, క్రిస్మస్ అనేది మీ రక్షణ మరియు మీ నిత్య జీవమును గురించే. డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఈనాటి ఇన్ టచ్లో మనల్ని స్వతంత్రులుగా చేయు సత్యము.
మిమ్మలను మీరు స్వతంత్రులుగా ఫీల్ అవుతారా? అన్నిటికంటే ఎక్కువగా ఇలా అంటారు, ఖచ్చితంగా అవుతాను. నా చేతులకు సంకెళ్ళు లేవు, నా కాళ్లకు కూడా. నేనేమి జైల్లో కూడా లేను, నేను స్వతంత్రుణ్ణి. మీకు వాటిలో ఏవీ లేకపోవచ్చు, అయితే అప్పటికీ మీరు జైల్లోనే ఉండవచ్చు, బంధకంలో ఉండవచ్చు. చాలామంది బంధకంలో ఉన్న వారు అది గుర్తించరు. విషయాలు జరిగే విధంగా ఎందుకు జరుగుతున్నాయో వారికి అసలు అర్థం కాదు. వాళ్ళు విషయాలను ఎందుకు సరిచేసుకోలేరో, మనస్సులో అలజడి ఎందుకో తెలియదు. వాళ్ళు అనుకున్నట్లు పనులు జరగవు, ఎందుకో అది అర్థం కాదు. అలాగే వాళ్ళు ఏం చేసినా సరే వాళ్లకు నిజమైన శాంతి కలగదు, నిజమైన సంతోషం. అయితే ఆతృత, విసుగు, భయాలు లాంటివన్నీ వాళ్లకుంటాయి. అయితే స్వతంత్రులని అంటారు. వాటన్నిటి నుంచి మీరు విడుదల కావాలని అనుకోరా? చెప్పండి. చూడండి, ఆత్మికంగా మీరు స్వతంత్రులు కానంత వరకు మీరు స్వతంత్రులు కారు. ఖచ్చితంగా ప్రజలు అంధకారంలో నడుస్తారని బైబిల్ చెప్తుంది. వాళ్ళు స్వతంత్రులు కారు. పాపంతో ప్రజలు కళ్ళు మూసుకుని పోయాయని బైబిల్ చెప్తుంది. వాళ్ళు స్వతంత్రులు కారు. మీరు అంధకారంలో ఉన్నప్పుడు, అంటే యేసుక్రీస్తు లేకుండా మీరు స్వతంత్రులు కారు. కానీ అలా అనుకుంటారు, ఎందుకంటే సాతాను ప్రజల కళ్ళను కప్పివేస్తాడు, సత్యాన్ని చూడకుండా అని పౌలు చెప్పాడు. కనుక ఈ సందేశంలో నేను మాట్లాడాలనుకునేది ఇదే. యేసు మిమ్మల్ని మీరున్న బంధకం నుంచి ఎలా విడుదల చేయగలడన్న దాని గురించి చెప్తాను. మీరు ఇలా జవాబివ్వచ్చును, నేనే బంధకంలో లేను అని. నిజంగా అది నిజమా కాదా అన్నది జాగ్రత్తగా విని చూద్దాం. యేసు మనలను స్వతంత్రులుగా చేయడానికి వచ్చాడు అన్నది దానికున్న కారణాలలో ఖచ్చితంగా ఒకటి. కానీ మీరు లూకా సువార్తలోని 4వ అధ్యాయమును తీస్తే మనం యేసు ఆరంభపు పరిచర్యను గురించి చదువుకుందాం. ఆయన సమాజ మందిరాలన్నిటికీ వెళ్లి బోధించాడు. ఆ కాలంలో అవి ఒకలా చర్చిల్లాంటివే కనుక అక్కడే ఆ గ్రూప్స్ మరియు ప్రజలు ఉండేవారు. 14వ వచనంతో మొదలు పెడదాం. అక్కడ ఇలా చెప్తుంది ఏంటంటే, అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములలో బోధించవచ్చెను. తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటికై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. యేసు చెప్పాడు, ప్రజలను విడుదల చేయుటకు నేనొచ్చానని. తర్వాత యోహాను 8వ అధ్యాయంలో ఇక్కడ యేసు చెప్పినది ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆయన తన శిష్యులతోనూ మరియు వింటున్న వారికి ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పినది ఇదే, నా అంతట నేనే ఏమీయూ చెయ్యక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాను. తర్వాత ఆయన అన్నాడు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆయన ఈ సంగతులు మాట్లాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆయన ఏమన్నాడో వినండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పాను. బంధంలో ఉన్నవారిని విడుదల చేయడానికి వచ్చానని యేసు చెప్పాడు. చాలామంది బానిసత్వంలో ఉన్నా కూడా మనము బానిసత్వంలో ఉన్నవారిని గురించి మాట్లాడడం లేదు. అన్ని రకాల బంధకాలలో ఉన్నవారి గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాము. ఒక్క క్షణం మనం దానిని గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఉన్నదానికంటే ఎక్కువగా చేసినప్పుడు మనకు మనం ఇలా అనుకుంటున్నట్లుగా ఉంటుంది. అది నాకు ఎలా అనిపిస్తుందో తెలుసా? మనము విడుదల కావాల్సిన విషయాల గురించి మాట్లాడుకున్నప్పుడు దేని నుంచి విడుదలవ్వాలి? ముందుగా తప్పు నుంచి మనం విడుదల అవ్వాలి. ఈనాడు ఎన్నో విషయాలు తప్పుగా బోధించబడుతున్నాయి. అవి అబద్ధమైనవి, అవి సత్యములు కావు. దానిలో బందీలై ఉన్న ప్రజలు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు ఈనాడు ప్రజలు ఖచ్చితంగా అసత్యమైనది బోధిస్తున్న వాటిలో ఒకటేంటంటే, పరమునకు వెళ్ళడానికి ఒకటి కంటే ఎక్కువ మార్గాలున్నాయని. ఒకటి యేసు మార్గమైతే వేరేవి కూడా ఎన్నో ఉన్నాయని. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రాడు అనెను. ఇప్పుడు అది నిజమైతే అదే నిజమే. అది సత్యమని యేసు చెప్పాడు, అది నిజమే. అయితే ఎవరో ఒకరొచ్చి మీకు ఇలా చెప్తారు, కాదు వేరే ఎన్నో మార్గాలు ఉన్నాయని. కేవలం యేసునే మార్గంగా చేసేంత కుంచిత మనస్సు కలవాడు కాదు దేవుడు. అంటే అప్పుడు ఒకటి యేసు ఫ్రాడ్ లేదా అబద్ధికుడే ఉండాలి, లేదంటే సత్యమును చెప్పినవాడే ఉండాలి. ఆయన అన్నాడు, యోహాను నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి వద్దకు రాడు. ఒకడు కొత్తగా జన్మిస్తేనే అతను దేవుని రాజ్యమును చూడలేడని యేసు చెప్పాడు. వాటిలోని ఒక తప్పు ఏంటంటే పరమునకు వెళ్ళడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయన్నదే. ఈ మధ్యన ఒక ఆవిడ నాకు చెప్పారు, ఏమంటే మా పాస్టర్ చెప్పేది వింటూ ఆమె అంది, పరమునకు వెళ్ళడానికి రెండు మార్గములు ఉన్నాయని ఆయన చెప్పారు. నెంబర్ 1 యేసు ద్వారా మరియు రెండవది సత్క్రియల వలన. చాలామంది ప్రజలు నమ్ముతున్న ఆ రెండవ తప్పును గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అసలైతే పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ తప్పును నమ్ముతారు. అదేంటంటే, నేను మంచి కార్యాలను చేస్తే దేవుడు సంతోషించితే నేను పరమునకు వెళతాను అని. ఒక వ్యక్తి అలా ఆలోచించడం అనేది చాలా ఈజీ. ఎందుకంటే నిజమేంటంటే మనందరికీ ఎవరో ఇలా అనేవారు తెలుసు. నాకు తెలుసు వాళ్ళు చేసేదానికంటే ఎక్కువ బాగా నేను చేయగలను. మీరు ఎల్లప్పుడూ ప్రజలను చూచి వాళ్లతో పోల్చుకుని మీరెంతో మంచివారైనట్లు కనిపించవచ్చును. ఒకవేళ దేవుడు గాని మనల్ని మన సత్కార్యాల ఆధారంతో అంగీకరించాలని ఎంచుకుంటే ఎన్ని కార్యములు, ఎలాంటి కార్యములు, ఎంతకాలం చేయాలి, దేవునితో మీ సంబంధంలో ఎక్కడ ఉన్నారన్నది మీకు ఖచ్చితంగా తెలియదు. అబద్ధ బోధన వలన ఖచ్చితంగా మనము కార్యముల చేత రక్షణ పొందము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, అది క్రియ వలన కలిగినది కాదు. ప్రజలు వాళ్ళు చేసిన దాని గురించి అతిశయపడతారని దేవునికి తెలిసినందువలనే ఆయన అన్నాడు, లేదు క్రియ వలన రక్షణ పొందితే రెడీ, క్రియ వలన రక్షణ అయితే యేసు ద్వారా. మూడవ తప్పు ఇదే, నా ప్రవర్తన ఆధారంతో దేవుని దృష్టిలో నేను అంగీకరించబడతాను అన్నది. నేను మంచిగా చేసినప్పుడు దేవుడు అంగీకరిస్తాడు, నేను మంచి కార్యాలు చేయకుండా నన్ను తిరస్కరిస్తాడు. సత్యం కంటే ఎక్కువ ఏదీ కాదు, దూరం కాదు. మళ్ళీ ప్రవర్తన ఆధారంతో మీరు అంగీకరించబడ్డారని ఎప్పుడైనా మీకు ఎలా తెలుస్తుంది?
ఎందుకంటే అందరము కొన్నిసార్లు వీలైనంత ఉత్తమంగా చేస్తాము కనుక కొన్నిసార్లు మనం అంత ఉత్తమంగా చేయలేము. కొన్నిసార్లు అందరూ పాపం చేస్తారు కనుక ఒకవేళ నా అంగీకారం నా ప్రవర్తన మీద ఆధారపడి ఉంటే దేవుడు సంతోషించాడా లేక సంతోషించలేదా, నన్ను అంగీకరించాడా లేక అంగీకరించలేదా అన్నది నాకెన్నడూ తెలియదు. కనుక ఆ తప్పులలో మరొకటి ఏంటంటే అది ఇదే. ఎంతైనా దేవుడంత మంచివాడు కనుక ఈ దినములలో ఒక దినమున ఆయన ప్రేమకు దేవుడైనందున అందరూ పరలోకమునకు వెళ్ళబోతున్నారు. ఏదో ఒక విధంగా అందరూ పరలోకమునకు చేరుకుంటారు. ప్రజలు ఇలా అంటారు, కరెక్ట్గా ఎలాగో నాకు తెలియదు కానీ ఖచ్చితంగా తెలుసు, ఆయన ప్రేమకు దేవుడు, ఆయన అందరినీ అక్కడికి తీసుకుని వెళతాడు. యేసు తిరస్కరించడం సంగతేంటి? దేవుని తిరస్కరించడం సంగతేంటి? సిలువను తిరస్కరించడం సంగతి, ఆత్మిక విషయాలను మర్చిపోవడం గురించి ఏమిటి? అందరూ అక్కడికి చేరుకుంటారన్నది అలా అని నేను అనుకోను. అసలైతే అది నాకు తెలుసు, ఖచ్చితంగా మనం వెళ్ళము. ప్రజలు చిక్కుకునే తప్పులలో మరొక తప్పు ఏంటంటే బంధకము. ఇదంతా కూడా బంధకం యొక్క రూపమే. ఈరోజు రక్షణ పొంది రేపు తప్పిపోగలరని, అంటే నా రక్షణ సత్క్రియల మీద ఆధారపడి ఉన్నది. ఇప్పుడు దీన్ని చూడండి, మన రక్షణ ఒక దాని మీద ఆధారపడి ఉంది. యేసుక్రీస్తు శిలువ మీదకు వెళ్ళి స్వయంగా తన జీవితాన్ని పణంగా పెట్టి సమయపు ఒక క్షణంలో మానవాళి అంతటి పాపమును తన పైకి తీసుకొని మన పాపము కొరకు మరణించాడని, కేవలం ఆయనొక్కడే అలా చేయగలడని, ఎందుకంటే ఒకే ఒక పరిపూర్ణుడైన వ్యక్తి ఆయనే అన్న నిజం మీద. బాప్టిస్ట్ యోహాను చెప్పాడు, లోక పాపమును మోసుకుని వెళ్లే దేవుని గొర్రెపిల్ల అని. ఆయన మన పాపముల కొరకు మరణించాడు. రక్షణ యేసుక్రీస్తు అంగీకారము ద్వారా మన వ్యక్తిగత రక్షకుడిగా వస్తుంది. నేను రక్షణ పొంది తప్పిపోగలిగితే దాని అర్థం ఏంటంటే అది ఇదే. మరి రెండవసారి ఎలా రక్షణను నేను పొందగలను? రెండవసారి రక్షణను ఎలా పొందగలను? రెండవసారి తప్పకుండా నేనేదో ఒకటి చేయాలి. ఒకటి, నేను బెటర్గా అవ్వాలి, మళ్ళీ నమ్మాలి, లేదా అదేదైనా సరే. మీరు రక్షణ పొందాలా లేదా అన్నది ఎప్పటికీ తెలుసుకోలేరు. చూడండి, ఆయన అంటాడు, దేవుని లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసమును ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. నిత్యజీవం అంటే ఏమిటి? అది జీవితపు నైపుణ్యత. అయితే అది సమయానికి సంబంధించింది. అది ఎప్పటికీ ఎప్పటికీ నిత్యమునకు. కనుక ఆయన గాని నాకు నిత్య జీవనపు జీవితాన్ని వరాన్ని ఎప్పటికీ నిత్యమునకు ఇస్తే, అప్పుడు నేను దాన్ని పోగొట్టుకుంటే ఆయన వాగ్దానమును సరిపోలేదని, అది నిజం కాదని, శిలువ మీద యేసుక్రీస్తు యొక్క మరణము సరిపోలేదని, అది ఖచ్చితంగా దేవుని యొక్క పూర్తి విమోచనపు ప్లాన్ని రూపుమాపేస్తుంది. అది ఒక తప్పు. చాలామంది అందులో చిక్కుకొని పోతారు. రెండవ రకపు బంధకము వచనంలో ఎంతో స్పష్టంగా ఉంది. అవి మన జీవితంలోని చెడు కార్యములు. ఒక క్షణం ఆలోచించండి. ఒక వ్యక్తి గాని తాగితే అది ఒక రకం బంధకం. ఎందుకంటే కొంతకాలం తర్వాత వాళ్ళు దానిని ఆపనే ఆపలేరు. త్రాగే ఏ ఒక్కరూ త్రాగుబోతుగా అవడానికి మొదలు పెట్టరు. డ్రగ్ అడిక్ట్ ఎన్నడూ దానికి ఒక బానిసగా అవడానికి మొదలు పెట్టడు. సెక్సువల్ బానిసైన ఏ వ్యక్తి ఎన్నడూ అలా ఉండాలని మొదలు పెట్టడు.
ఇవన్నీ బంధకపు రకాలైతే, అలాగే అబద్ధం చెప్పడం, దొంగిలించడం, మోసం చెయ్యడం, అన్ని రకాల అవినీతి, సోమరితనం, బద్ధకం కూడా. ఇవన్నీ ప్రజలు బానిసలై బంధకంలో పడే రకాలై. ఇప్పుడు మరొక రకమైన బంధకం ఉంది. అది ఏంటంటే భావుకమైన బంధకం. ఇది ఎటువంటి రకమైందంటే ఎక్కువగా ఎంతగానో నష్టాన్ని కలిగిస్తుంది. అయినా ప్రజలు దాన్ని గుర్తించరు. అయితే భావుకమైన బంధకం ఒక రకం ఏంటి? ఎమోషనల్ బాండేజ్లోని ఒక రకమైన భయం. నమ్మడం మరియు భయపడకుండా ఉండడం గురించి యేసు ఎంతగానో చెప్పాడు. భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి. భయం అనేది ఒక రకమైన బంధకం. ప్రతి ఉదయం లేచి కింద వైపుగా ఉన్న ఎక్స్ప్రెస్ వేకి డ్రైవ్ చేసుకుని వెళ్లడం గురించి ఆలోచించి వారికి ఏమవుతుందోనని భయపడే ప్రజలున్నారు. వృద్ధాప్యం గురించి భయపడేవారున్నారు. ఎక్కువ కాలం జీవించలేమేమో అన్న భయం ఉన్న ప్రజలు చాలామంది ఉన్నారు. ఆరోగ్యం పాడవుతుందన్న భయం, కావలసినంత డబ్బు ఉండదన్న భయం ఉన్నవారు, తమ పిల్లలకు ఏమవుతుందోనన్న దాని గురించి భయపడే ప్రజలు ఉన్నారు. మనం అలా అలా ఎన్నో ఎన్నో విషయాల గురించి చెప్పవచ్చును ప్రజలు భయపడేవి. ఇప్పుడు వాళ్ళంటారు, చూడండి, అది బంధకం కాదు, మీరు భయపడడం మానివేయండి, ప్రయత్నించండి. చేస్తున్నాను కానీ మీరు చేయలేరు. వేరుగా చెప్పాలంటే దేవుడే మీ పెరికి ఆత్మ నుంచి మిమ్మల్ని విడుదల చెయ్యాలి. అది దేవుడి నుంచి రాలేదు, సాతాన్ నుంచి వచ్చినది. మీరు భయపడాలని సాతాన్ అనుకుంటాడు. మీరు విషయాలకు భయపడినంతకాలం దేవుణ్ణి మీరు నమ్మరు. అది భయపడడానికి ఒక రకమైన బంధకం. తర్వాత అవును, నేను భావుకంగా మనలను బంధించే విషయాల గురించి ఆలోచించినప్పుడు హీనమైన వాటిల్లో ఇది ఒకటి, అసూయ. అసూయ అనేది భయంకరమైన బంధకం. ఎందుకంటే జరిగేది ఇదే కనుక. అనుకుందాం మీరు ఎవరిని చూసి అసూయ పడుతున్నారని. ఆ ఎదుటి వ్యక్తికి బహుశా ఆ విషయం తెలియదు. కానీ మీరు మాత్రం గాయపడుతూ బాధపడుతూ అన్ని రకాలుగా భావుకమైన ట్రామాల నుంచి మీరు వెళుతూ ఉంటారు. ఆ ఎదుటి వ్యక్తికి అసలు మీరున్నారనే విషయం తెలియనే తెలియదు. అయితే మీరలా ఫీల్ అవుతారు, ఎందుకంటే వారి పట్ల మీకు తప్పైన వైఖరి ఉంది కనుక. కనుక నేను బంధకం గురించి ఆలోచించినప్పుడు ఈ బంధకంలో జీవించే వారి గురించి ఆలోచిస్తాను. గత క్రియల వలన నేరాభావం, గతంలో జరిగిన విషయాలు మీరు గాని అలా మళ్ళీ చేయాల్సి వస్తే అస్సలు చెయ్యరు. మీరు అది కానీ చెప్పలేకుంటే మీరది చెప్పలేరు. మీరు అనుకుంటే ఒక్క క్షణంలో, ఒకవేళ మీరు గాని అనుకుంటే ఒక్క క్షణంలో మీరు మార్చగలిగే వాతావరణం మరియు పరిస్థితులను చూస్తారు. అయితే మీరు చెయ్యలేరు ఖచ్చితంగా. అందుకనే మీరు ఆ నేరాభావం, ఆ పశ్చాత్తాపంతో జీవిస్తూ ఉంటారు. మీ హృదయపు లోతుల్లో ఎంతో దుఃఖంతో జీవిస్తారు. అయినా కూడా మీరు దాంతోనే జీవిస్తారు. మీరు గిల్టీగా ఫీల్ అవుతారు. అందుకనే చాలాసార్లు దాన్ని దేవుని వద్దకు తెచ్చారు. దేవా, నన్ను క్షమించినందుకు thank you, నాకు తెలుసు క్షమించావని. ఆ తర్వాత 3 అక్షరాల మాటను జోడిస్తారు. అయితే ఎందుకంటే దాన్ని మీరు వదిలేయనందున. వినండి, గతంలో మీకు ఏం జరిగి ఉన్నా అది ఏదైనా సరే, మీరు దేవుని బిడ్డలు. మిమ్మల్ని క్షమించమని ఆయన్ని అడిగారు. ఆయన క్షమించాడు కూడా ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, మిమ్మలను క్షమించమని అడిగినప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును. అంటే అర్థం ఆయన ఎప్పుడూ ఉంటాడు. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా చెయ్యను. ఇప్పుడు ఆయన నన్ను దాని నుంచి పవిత్రపరిచాడంటే ఆయన ఇలా అంటున్నట్లే, నీకు విరోధంగా నీ పాపమును ఇకపై ఎప్పటికీ గుర్తుంచుకోను, సముద్రపు లోతుల వరకు, తూర్పుకు పడమర ఉన్నంత వరకు. ఎంతోమంది ప్రజలు గతంలోని పశ్చాత్తాపాలోనే జీవించేవారున్నారు. అవి ఎంతో లోతుగా వెడతాయి, తీవ్రంగా ఉంటాయని, భావుకంగాను గాయపరిచేవిగాను బాధాకరంగాను ఉంటాయి. వాళ్ళు దాని నుంచి దూరం కాలేరు ఎంత ప్రయత్నించినా కూడా. మీరు గాని దేవుణ్ణి మళ్ళీ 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 ఒకే విషయానికై క్షమించమని అడుగుతూ ఉంటే మీరు దాని బంధకంలో ఉన్నట్లే. రెండోది, అపనమ్మకంలో ఉన్నారనే. ఎందుకంటే ఆయన మిమ్మల్ని క్షమించాడని నిజంగా నమ్మలేదు కనుక. ఓ నమ్మాను నమ్మాను, అయినా ఇంకా అది వస్తూనే ఉంది. అయితే మీరు దాంతో డీల్ చేయాలి. అది నన్ను మరొక బంధకంలోనికి తీసుకుని వెళుతుంది. అదేంటంటే క్షమాపణ లేని బంధకం. అది ఘోరమైన బంధకపు రకం. మీకు గాని తెలిస్తే వాళ్ళు నాకేం చేశారో. సమస్య అది కాదు. అయితే ఏం జరిగిందో నేను చెప్తాను. నేను అర్థం చేసుకోగలను, మీకు అర్థం కాదు. చేసుకుంటాను అని మీరు అనుకునే దానికంటే ఎక్కువే చేసుకుంటాను. చూడండి, ఎవరికీ ప్రతి ఒక్కరి జీవితంలో తగిలిన గాయాలు, జరిగిన విషయాలు తెలియవు. మీరు క్షమిస్తూ ఉండాలి. బైబిల్ ఇదిగో ఇలా చెప్తూ ఉంటుంది, క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. మిమ్మలను ఒక ప్రశ్న అడుగుతాను. వచనము ప్రకారముగా దేవుడు మిమ్మలను క్షమించలేనంతగా మీరు ఏదైనా చేశారని ఆలోచించగలరా? ఇప్పుడు ఇదిగో ఇక్కడ తర్వాత సమస్య ఉంది. ఆ విషయాల నాశనకరమైన శక్తి ఏమిటి? చూడండి, మొదటి విషయం ఏంటంటే ఎవరైనా సరే ఎలాంటి రకమైన బంధకం అయినా యేసుక్రీస్తుతో మీ వ్యక్తిగత జీవితాన్ని అడ్డుకుంటుంది. బంధకంలో అవిశ్వాసంతో దేంతోనైనా మీరు కట్టబడి ఉన్నంత వరకు మీరు ఆయన ఎలా ఉండాలంటాడో అలా ఉండలేరు. దాని గురించిన వినాశకరమైన రెండో విషయం, అది మీ వ్యక్తిగత సాక్ష్యాన్ని బాధిస్తుంది. వినండి, మీకు గాని క్షమాపణ లేమి కల ఆత్మ ఉంటే గ్యారంటీనివ్వగలను, దానిని మీరు మీతో ఉంచుకోలేరని మీరెవరికైనా చెబుతారు. మీరు ఈ రకముల ప్రతి ఒక్కదాని బంధకం నుంచి వెళ్ళగలరు. ఇవి కాకుండా వేరే చాలా ఉన్నాయి. మీరెవరికైనా చెప్తారు, వాళ్ళు దాన్ని చూస్తారు. వినండి, మీరు కోపంగా ఉంటే మీలో దాన్ని దాచుకోలేరు. దీన్ని చూడండి, మీరు నేను దానికి పైన జీవించాలని ఆశించే హక్కు ప్రపంచానికి ఉంది. మనకు వేరైన జీవనశైలి ఉండాలని ఆశించే హక్కు ప్రపంచానికి ఉంది. ఎందుకు? ఎందుకంటే మనం దేవుని కుమారుని అనుచరులమని చెబుతాం కనుక. మనము యేసుక్రీస్తు అనుచరులము. వాళ్లకు బాగా తెలుసు. మీ వ్యక్తిగత సాక్ష్యం బాధించబడుతుంది.
కేవలం అదే కాదు, అది దేవుని హృదయాన్ని దుఃఖపరుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మీరొక పేరెంట్ అయితే ఖచ్చితంగా మీలోని కొంతమంది పేరెంట్స్, మీలో చాలామంది పేరెంట్సే మీ పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీరు మీ పిల్లలు ఏదైనా చేయడం చూస్తే అది వారిని గాయపరుస్తుందని తెలిస్తే అది మిమ్మలను బాధిస్తుంది. స్వయం వినాశనం వైపుగా వాళ్ళు ఒక మార్గం ముందుకు వెళుతున్నారని మీరు చూసినప్పుడు, ఒకవేళ మీరు ఎటువంటి పేరెంట్ అయినా సరే అది మీ హృదయపు లోతుల్లో గాయపరుస్తుంది, మీ ఆత్మను దుఃఖపరుస్తుంది. జరిగే మరొక విషయం ఏంటంటే ఇదే, దేవుడు మిమ్మల్ని యూజ్ చేయడానికి పరిమితం చేస్తుంది. మీరు కానీ ఒకవేళ ఈ విషయాల బంధకంలో ఉంటే వినండి, దేవుడు ఆయన ముందు మనం విధేయతగా నడిచేంతగానే మనల్ని యూజ్ చేసుకుంటాడు. ఆయన ముందు మనం విధేయతగా నడిచేంతగా ఉంటే మీరు మీ ఫుల్ పొటెన్షియల్కి చేరుకోకుండా మిమ్మల్ని ఆపేది కేవలం మీరే. ఎందుకంటే దేవుడు మీ పరిస్థితులను మార్చగలడు. మీ జీవితంలో ఆయన మిరాకిల్స్ చేయగలడు. మీరెన్నడూ ఉంటారని ఊహించని చోట ఆయన మిమ్మల్ని ఉంచగలడు. ఊహించలేనంతగా యూజ్ చేసుకోగలడు. పూర్తిగా ఈరోజు మీ అవగాహనకు మించి ఒకవేళ మీరు ఆయన్ని అనుసరిస్తే, ఆయనకు విధేయులైతే. కానీ అలా కాకుంటే అది ఒక ఎంపికే. ఎక్కువగా ప్రజలు తప్పైన ఎంపికలను చేసుకుంటారు. వారి జీవితంలో నిజమైన మార్పు ఏదీ చేయలేని విషయంతో బంధించబడి ఉంటారు. మనలోని ప్రతి ఒక్కరి కొరకు దేవుని వద్ద ఉన్నతమైనది ఉంటుంది. అయితే మనం ఈ విషయాలలో డీల్ చేయడానికి సిద్ధంగా ఉండి వాటిని జాగ్రత్తగా డీల్ చేయాలి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు చివరిగా అది మీకేం చేస్తుందన్న విషయం గురించి ఏమిటంటే, అది మీ మానవ శరీరానికి ఏం చేస్తుందన్నదే. అసూయగా ఉండడానికి నా మానవ శరీరానికి ఎటువంటి సంబంధం లేదు అని. చూడండి, క్షమాపణ లేమిగల ఆత్మ ఉందంటే అది నాకు వారికి మధ్యన విషయం, నా శరీరానికి కాదు. నేను అసలు త్రాగడం, డ్రగ్స్ ఇంకా స్మోకింగ్ని గురించి కూడా మాట్లాడడం లేదు. నేను భావాలను గురించి చెప్తున్నాను. మీ భావాలు మీ శరీరం మీద పనిచేస్తాయి. ఇప్పుడు ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయం వస్తుంది. అదేంటంటే, కనుక మీరు అనొచ్చును, ఓకే, ఇప్పుడు నేను వీటన్నిటి గురించి విన్నాను, దాని గురించి నేనేం చేయాలి? ఎన్నో విషయాలను మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పూర్తి లాట్ని కాదు. నేను వాటన్నిటినీ ఒక పీతో మొదలు పెడతాను, వాటిని మీరు మర్చిపోకుండా ఉండడానికి. బంధకం ఏదైనా సరే, ఎలాంటి చెడు కార్యమైనా, మీరు డీల్ చేయడానికి ఉన్నదేదైనా ఎదుర్కొంటున్నది, దాంతో మీరు డీల్ చేయాల్సిన విధానం ఇదే. ముందుగా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునితో మీకు ఒక వ్యక్తిగత సంబంధం ఉందన్నది గుర్తుంచుకోండి. వ్యక్తిగత సంబంధం, దాని అర్థం మీ పాపాల నుంచి మీరు క్షమించబడ్డారు, ఆయన మీ రక్షకుడని, మీ ప్రభువు, మీ యజమాని అని, ఆయన పవిత్ర ఆత్మ మీలో నివసిస్తున్నాడని. అంటే అంటే అర్థం మీ లోపల శక్తి ఉందని, మీరు నిత్యత్వానికై భద్రంగా ఉన్నారని గుర్తించడం. అంటే మీరు దీని గురించి బాగా ఆలోచించాలి. ఒక విశ్వాసిగా మీరు ఎవరన్నది. నాకు దేవునితో ఒక వ్యక్తిగత సంబంధం ఉంది. ఇక రెండవ విషయం ఇదే, నాకు ఒక హోదా ఉంది. ఆ హోదా ఏమిటి? నా హోదా ఏమిటంటే, ఇకపై నేను దేవుని శత్రువుని కాను, నేను దేవుని బిడ్డను. అదే నా హోదా. నాకు ఒక వ్యక్తిగత సంబంధం ఉంది, నాకు ఒక హోదా ఉంది, దేవుని బిడ్డను అన్నది. నాకు ఒక స్వాస్థ్యం ఉంది, నాకు పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఆయన నాకు ఏదైనా సరే ప్రతి స్థితిలోనూ అధికారాన్ని ఇస్తాడు. ఇప్పుడు మీరొక భాగాన్ని చదవాలి, ఎందుకంటే ఈ భాగం చాలామంది ప్రజలకు బహుశా అంతగా తెలిసి ఉండదు. అయితే 2 పేతురులో ఏం చెప్తున్నాడో మీరు వినాలనుకుంటున్నాను. మీ వ్యక్తిగత సంబంధము, మీ హోదా, మీరు దేవుని బిడ్డలు. మీకు దేవుని సింహాసనమునకు యాక్సెస్ ఉంది. పరిశుద్ధాత్మ మీలో ఖచ్చితంగా నివసిస్తున్నాడు. దీన్ని వినండి. ఆయన అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున, అంటే దేవుడు మనలోని ప్రతి ఒక్కరి లోపల ఉంచాడని వినండి. ఆయన మనలోని ప్రతి ఒక్కరి లోపల ఏం చెయ్యగలిగే సామర్థ్యాన్నిచ్చాడు. జీవితంలో మనం డీల్ చేసే ప్రతి దానితోనూ జీవితాన్ని ఎదుర్కోవడానికి ఆయన అనుభవ జ్ఞానమూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ దయచేయుచున్నందున ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములను వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవస్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. జాగ్రత్తగా గమనించండి, మీ లోపల దేవుని యొక్క స్వభావం ఉంది. మీరు ముద్రించబడ్డారని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ చేత. మీరు రక్షణ పొందినప్పుడు పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డారు. ఇప్పుడు తప్పిపోలేరు. దేవుని ఆత్మ ఎప్పటికీ ముద్రించబడింది. మీరు దేవుని బిడ్డలు. మీరిక్కడ ఏదో తేలుతూ ఉన్న వారెవరో కాదు, మీరు దేవుని బిడ్డలు. కనుక మీరు ఆయనతో మీ వ్యక్తిగత సంబంధాన్ని గురించి ఆలోచించినప్పుడు మీరు రక్షణ పొందుతారు. మీ సంపదలు, మీ హోదా, మీ వ్యక్తిత్వం, ఇదంతా కూడా. మీరిక్కడ అంటారు, నేను వీటన్నిటిని ఎలా జయించగలను? నేను వాటిని ఎదుర్కొంటున్నప్పుడు ఆ సింపుల్ మాటల్ని నేను గుర్తు చేసుకుంటాను. నేనెవరన్నది ఇదే, నాకు ఉన్నది ఇదే, సింహాసనానికి నా యాక్సెస్ ఇదే. అందువలన దానిని నా జీవితంలో తిరస్కరిస్తాను. ఆ మార్గంలో నడవకూడదని ఎంచుకున్నాను. దేవుని క్షమాపణ కొరకు కృతజ్ఞతలు చెబుతూ దీని మీద ఆయన విజయాన్ని నా జీవితంలో దావా వేస్తాను. నేనెవరినో దానివలన దానిని దావా చేసే హక్కు నాకుంది. నాకేమన్నదో, నా హోదా ఏమిటో అన్న దానితో దేవుడు ఆయన మాటలను నిలబెట్టుకుంటాడు. ఆయన మనకిచ్చాడు మీ లోపల దైవికమైన జీవితాన్ని జీవించడానికి అవసరమైన వాటన్నిటినీ కూడా.
ఇప్పుడు మీరు క్రైస్తవులు కాకపోవచ్చును. మీరంటారు, దానంతటికీ నాకు సంబంధం ఏమిటి? చూడండి, ఎక్కువగా ఏమీ కాదు. మీరు మీ పాపాన్ని మరియు మీ పాపం మిమ్మలను దేవుడి నుంచి వేరు చేసిందని తెలియపరచడానికి సిద్ధంగా లేనంత వరకు. మీ జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా కావలసిన వాటిల్లో ఒకటేంటంటే, మీరు మీ పరిస్థితి ఎలాంటిదైనా సరే, మీరు ఎవరై ఉన్నా సరే, మీరు ప్రభువైన యేసుక్రీస్తుని మీ పాపాలను క్షమించమని అడగాల్సి ఉంది. మీరు బెటర్గా చేస్తారనే దాని ఆధారంతో మాత్రం కాదు. ఆయన శిలువ మీదకు వెళ్ళినప్పుడు ఆయన మీ పాపపు అప్పుని పూర్తిగా చెల్లించాడనే నిజం ఆధారంతో. ఆయన్ని క్షమించమని అడిగిన క్షణమే మీరాయన్ని మీ వ్యక్తిగత రక్షకుడిగా, ప్రభువు యజమానుడిగా స్వీకరిస్తారు. మీ జీవితాన్ని ఆయనకు అప్పగిస్తున్నారు. మీరు అలా చేసిన క్షణమే మీరు క్షమించబడతారు. మీరు వాగ్దానపు పరిశుద్ధాత్మ చేత ముద్రించబడతారు. మీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడుతుంది. ఆ క్షణంలో, మీకు ఇవ్వబడిన క్షణంలో ఆయన ఏమంటాడంటే, మీరు నేను పరిశుద్ధాత్మ సన్నిధి మరియు శక్తిలోను దైవికమైన జీవితాన్ని జీవించాలి అని. మీరు అనొచ్చు, కొన్నిసార్లు నేను తడబడి పడిపోతానా? ఖచ్చితంగా పడతారు. కానీ ఆయన ఏం చేస్తాడు? ఆయన మనల్ని క్షమించి పైకి లేపి ముందుకు సాగేలా చేస్తాడు. ఎందుకంటే చూడండి, కృపలోను మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞానములో ఎదగడం గురించి బైబిల్ చెప్తుంది. మీకెన్నడూ కావలసినంత డబ్బు ఉండదు. ప్రెస్టేజ్, పేరు ప్రసిద్ధి, హోదా లేదా మీ జీవితంలో యేసుక్రీస్తు చోటును తీసుకోగలిగే వస్తువులు ఉండవు. వినండి, మనం చుట్టూ చూడడం ద్వారా నేర్చుకోవాలి. ప్రజలు తమ హీరోల్లా చూసే మన సమాజంలోని ప్రజలను చూడండి. వాళ్లకు ఎంతో డబ్బుంటుంది, వాళ్ళకెన్నో కార్లుంటాయి, ఏరోప్లేన్స్, ఏదంటే అది. వాళ్లకు వేరే ఏముంటుంది? శాంతి విషయానికి వస్తే పూర్తి వినాశనం. అలాగే సంతోషం, ఆనందం, తృప్తి అయినా సరే వాళ్ళకవి ఉండవు. వాళ్ళకవి ఎందుకుండవో తెలుసా? వాళ్ళుగా స్వయంగా సృష్టించుకున్న విషయాల బంధకంలో వాళ్ళు బంధించబడి ఉన్నందున. మీ జీవితంలో మీరది కోరుకోకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తును మీ జీవితంలోనికి రమ్మని అడగండి. అదే నిత్యత్వం వరకు ఉండే జీవితపు ఆరంభం అదే.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with Doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.